ఇది నిజంగా మాస్ మరియు క్లాస్ కాంబినేషన్గా రూపొందుతున్న ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ చూస్తుంటే రామ్ తాజా సినిమా మీద మంచి హైప్ ఉంది. మైత్రి మూవీస్ మేకర్స్ లాంటి పెద్ద బ్యానర్లో రామ్ మరియు భాగ్యశ్రీ బోర్సే కాంబినేషన్కి బాగా వర్కౌట్ అవుతుందన్న నమ్మకం ఉంది. రొమాంటిక్ ఎంటర్టైనర్గా వస్తుండడంతో యూత్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం 60 నుండి 70% షూటింగ్ పూర్తయిందని తెలుస్తుండడంతో సమ్మర్ లేదా దసరా సీజన్ను టార్గెట్ చేస్తూ రిలీజ్ చేయబోతున్నారేమో అన్న టాక్ కూడా ఉంది. రామ్ తదుపరి ప్రాజెక్ట్ హరీష్ శంకర్ డైరెక్షన్లో ఉండబోతున్నట్టు టాక్ వస్తోంది. ఇది బిగ్ డీల్ అనే చెప్పాలి. హరీష్ శంకర్ అంటే మాస్ డైలాగ్స్, పవర్ఫుల్ ప్రెజెంటేషన్కి పేరు. అలాంటి డైరెక్టర్తో రామ్ లాంటి ఎనర్జెటిక్ స్టార్ కలిసి వస్తే ఖచ్చితంగా కాంబినేషన్ బ్లాస్టిక్ అవుతోంది. ఈ సినిమాను Pan India రేంజ్లో ప్లాన్ చేయడమే కాదు, హిందీ మార్కెట్ను ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. రామ్కి అక్కడ డీసెంట్ ఫాలోయింగ్ ఉంది. ఆయన డబ్బింగ్ సినిమాలు యూట్యూబ్లో మిలియన్ల వ్యూస్ రాబట్టడం ఇందుకి ప్రూఫ్. స్కంద సినిమా తెలుగులో ఫ్లాప్ అయినా హిందీ యూట్యూబ్లో మాత్రం మిలియన్ల కొద్దీ వ్యూస్ రాబట్టింది. ఇది కర్స్ కండిషనర్ అంటే రామ్ను బాలీవుడ్ ఆడియన్స్ ఫాలో అవుతున్నారన్నమాట. హరీష్ శంకర్ కాంబో ఈ మూమెంట్ను ప్రాపర్గా వాడుకుంటే ఇది రామ్ కెరియర్లో టర్నింగ్ పాయింట్ అవ్వచ్చు. ఇదే సమయంలో బాలకృష్ణ హరిశంకర్ కాంబినేషన్ మీద కూడా చర్చలు జరుగుతున్నాయంటే హరీష్ బిజీగా స్క్రిప్ట్ల మీద వర్క్ చేస్తున్నట్టు స్పష్టమవుతోంది. అయితే రామ్ ప్రాజెక్ట్ 30 ఫస్ట్ ప్రాధాన్యత అనిపిస్తోంది. రామ్ 22 ఇప్పుడు షూటింగ్లో ఉన్న సినిమా రిలీజ్ అయిన వెంటనే హరిశంకర్ సినిమా సెట్స్ మీదకి వెళ్తుందన్నది స్ట్రాంగ్ బెట్. అలాగే ఆ సినిమా Pan India ఎక్స్పోజర్ కోసం మిక్కీ జే మేజర్ లేదా దేవిశ్రీ ప్రసాద్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్స్ను కూడా కన్సిడర్ చేస్తున్నట్టు టాక్. రామ్ ప్లానింగ్ చూస్తుంటే స్టార్డమ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేందుకు చక్కటి దారి వేస్తున్నాడు. ఒకవేళ హరీష్ శంకర్ సినిమా బాగా క్లిక్ అయిందంటే అది రామ్కు రిసర్జెన్స్ Movie అవ్వచ్చు.